ఈరోజు దెందులూరు నియోజకవర్గం విజయరాయి గ్రామంలో మన నాయీబ్రాహ్మణ కమ్యూనిటీ హాల్ కాడగా మన ఎంపీ పుట్టా మహేష్ గారికి, అలాగే మద్దిపాటి వెంకటరాజు గారికి, అలాగే చింతమనేని ప్రభాకర్ గారికి ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. ఇది ఎందుకంటే ఎన్నికల ముందు మనకి ఎంపీ గారు ద్వారకా తిరుమలలో కళ్యాణ మండపం కట్టి అప్పచెప్తానని చెప్పేసి మనకు మాట ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే మొన్న అక్కడ మద్దిపాటి వెంకటరాజు గారికి ఫోన్ చేసి నాయి బ్రాహ్మణులకి కళ్యాణ మండపానికి సైట్ చూడమని చెప్తే అప్పటికప్పుడు ఎమ్మెల్యే గారు వచ్చి 4 సైట్లు చూసి మీకు నచ్చిన సైట్ ఏదో చెప్పమంటే మన వాళ్ళు అక్కడ ఒక సైట్ చూసి ఓకే చేశారు. అక్కడ ఎంపీ గారు ఎమ్మెల్యే గారు వెంటనే నాయి బ్రాహ్మణులకి 50 సెంట్లు స్థలం ఇస్తున్నామని చెప్పేసి పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి అలాగే ఎంఆర్ఓ గారు అలాగే చెప్పి వెళ్ళడం జరిగింది, అలర్ట్ చేయడం జరిగింది. అలాగే ఎంపీ గారికి, మన వెంకటభద్రరాజు గారికి, నాయి బ్రాహ్మణులు అందరి తరఫున చింతమనేని ప్రభాకర్ గారికి, రాష్ట్ర నాయి బ్రాహ్మణ మొత్తం కూడా రుణపడి ఉంటామని చెప్పేసి అందరం కూడా తెలుగుదేశం పార్టీకి ఎన్నంటూ ఉండి ఎప్పుడూ కూడా పార్టీకి కృషి చేస్తూ మేము పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి అనేక విధాలుగా కృషి చేసి గెలిపించినందుకు, వెంటనే పుట్టా మహేష్ గారు ఇచ్చిన హామీని నెలలోపే మాకు నిర్వర్తించినందుకు, అలాగే వెంటనే సంవత్సరం తిరగకుండానే మనకి కళ్యాణ మండపం కట్టి చెప్తానని చెప్పి హామీ ఇవ్వడం మా అందరికీ సంతోషదాయకంగా అన్ని నియోజకవర్గాలలో కూడా పాలాభిషేకం చేయడం జరిగింది. అలాగే ఈ దెందులూరు నియోజకవర్గం ప్రత్యేకించి ఈరోజు అందరి సమక్షంలో విజయరాయిలో గట్టిగా అందరం కూడా సన్మానం చేద్దామని చెప్పేసి చెప్పి మాట్లాడుకుని ఈరోజు ఈ ప్రోగ్రాం పాలాభిషేకం చేయడం జరిగింది. అందుకే అందరం కూడా జిల్లాలో ఉన్న నాయీబ్రాహ్మణ సోదరులు సాధికార కమిటీ వాళ్ళు, అలాగే నాయీబ్రాహ్మణ పెద్దలందరూ కూడా వచ్చి ఈరోజు ఇలాగే తెలుగుదేశం పార్టీ గ్రామ పెద్దలు, అలాగే జనసేన పెద్దలు, అలాగే బీజేపీ పెద్దలు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. పుట్టా మహేష్ గారి నాయకత్వం, పుట్టా మహేష్ గారి నాయకత్వం, మద్దిపాటి వెంకటరాజు గారి నాయకత్వం, చింతమనేని ప్రభాకర్ గారి నాయకత్వం, చింతమనేని ప్రభాకర్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం. వర్ధిల్లాలి నాయీ బ్రాహ్మణ ఐక్యత, వర్ధిల్లాలి నాయీ బ్రాహ్మణ ఐక్యత. జై చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, నాయుడు గారి నాయకత్వం, నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోదీ గారి నాయకత్వం, మోదీ గారి నాయకత్వం. జై తెలుగుదేశం.